యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో మొట్టమొదటి మాట చదువుతాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. పిల్లరా, ఈ మాటలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాట ఏం తెలియపరుస్తుందంటే, హద్దు లేనటువంటి ప్రేమతో దేవుడు ప్రేమించినట్లుగా చూస్తాం. ఎంతో అనే మాట మనుషుల్లో ఓపిక ఉన్నంత వరకు ఆ మాట అనగలిగితే అంతగా దేవుడు లోకాన్ని ప్రేమించినట్లుగా చూస్తాం. లోకాన్ని దేవుడు ప్రేమించుటకు గల కారణం, మనుషుని పోలిక, ఆయన పోలికలో మనుషుని నిర్మించగా ఆ మనుషుడు దేవుని ఆజ్ఞ అతిక్రమించుట ద్వారా పాపములో పడటం ద్వారా నిత్య నాశనానికి నడిపించబడుతూ ఉంటుండగా దేవుడు లోకమును ప్రేమించినట్లుగా చూస్తాం. అయితే ప్రియులారా, దేవుని యొక్క ప్రేమను మనుషుడు ఏమాత్రం కూడాను తెలుసుకోలేనటువంటి స్థితిలోనే, గ్రహించలేనటువంటి స్థితిలోనే జీవిస్తూ ఉన్నట్లుగా చూస్తాం.